కేంద్ర సమాచార ప్రసార శాఖ ఆధ్వర్యంలో ఏడాది మే 1 నుంచి 4వ తేదీ వరకు ముంబైలో వరల్డ్ ఆడియో విజువల్ అండ్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ waves జరుగుతుంది. సినిమా, యానిమేషన్, గేమింగ్ రంగాల్లో ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించి భారత్ను ముఖ్య కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో కేంద్రం ఈ ప్రతిష్టాత్మక సదస్సును నిర్వహిస్తుంది. ఈ క్రమంలో వినోద రంగానికి సంబంధించిన వారిని ఈ సదస్సులో భాగస్వాములను చేసే ఉద్దేశంతో కమ్యూనిటీ రేడియో పోటీని నిర్వహించింది. వేవ్స్లో భాగంగా కమ్యూనిటీ రేడియో స్టేషన్ పోటీకి నామినేషన్లు ఆహ్వానించింది. ఒక గ్రామం, కొన్ని మండలాల్లో సమాచారాన్ని పంచుకోవటం, ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణ ద్వారా స్థానికుల అంశాలపై చర్చించి దానిపై విస్తృత చర్చ చేపట్టేందుకు దోహదపడుతుంది. మన రాష్ట్రంలో అనేక కమ్యూనిటీ రేడియోలు ఉన్నాయి. నగర, గ్రామీణ ప్రాంతాల్లో కూడా కమ్యూనిటీ రేడియోలు సేవలు అందిస్తున్నాయి. ఇక వీటి ద్వారా ప్రతిభ కలిగిన యువతను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అలాగే దీని ద్వారా కమ్యూనిటీ రేడియోలను ప్రోత్సాహం అందించే ప్రయత్నం చేస్తుంది. వేవ్స్లో మొత్తం 246 రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి.